కర్లపాలెం మండలం ప్యార్లీ గ్రామంలో జరిగిన శ్రీ వేగేశ్న నరేంద్రవర్మ రాజు ఎమ్మెల్యే గారి జన్మదిన వేడుకల్లో ఎస్ఎస్ మొహసిన్ నియాజ్ గారిని ఘనంగా సన్మానించారు. ఈ వేడుకలకు అధికారులు, ప్రజలు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద సంఖ్యలో హాజరై ఎమ్మెల్యే గారికి శుభాకాంక్షలు తెలిపారు. ఈ వేడుకలలో కర్లపాలెం మండల ప్రెసిడెంట్ భూపతి గారు మరియు డాక్టర్ కృష్ణమూర్తి గారు పాల్గొన్నారు. తెలుగుదేశం పార్టీ సీనియర్ మైనార్టీ నాయకులు మరియు మాజీ రైల్వే బోర్డు మెంబర్ అయిన ఎస్ఎస్ మొహసిన్ నియాజ్ గారిని డాక్టర్ కృష్ణమూర్తి గారు మరియు భూపతి గారు తెలుగుదేశం అభిమానులు, కార్యకర్తల సమక్షంలో సన్మానించారు. ఈ సందర్భంగా భూపతి గారు మాట్లాడుతూ మచ్చలేని తెలుగుదేశం పార్టీ మైనార్టీ నాయకుడిని సన్మానించడం తమకు చాలా సంతోషంగా ఉందని పేర్కొన్నారు. నియాజ్ గారి వంటి నాయకులు పార్టీకి అవసరమని, ఆయన ఉన్నతమైన పదవులు అలంకరించాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో ముస్లిం సమైక్య వేదిక మౌలా బేగ్, సీనియర్ తెలుగుదేశం పార్టీ నాయకులు ఎంటీసీ బాజీ మరియు ప్యార్లీ తెలుగుదేశం పార్టీ నాయకులు సుభాని కూడా పాల్గొన్నారు.
ఏదో సరదాగా ఆ రోజు ఇంట్లో ఏదో చిన్న బొట్టు పెట్టి దేవుడి దగ్గర రెండు అక్షింతలు వేయటం తప్పితే పుట్టినరోజుగా చేసుకునే స్థితి కూడా లేదు. కానీ ఈరోజు భగవంతుడు స్థిరపడతాం, మీ అండదండలతో మీ ప్రాంతానికి ఒక ప్రజాప్రతినిధిగా మీరు చేసుకుంటే ఈరోజు ఇంత అభిమానంతో నాకు మరింతగా బాధ్యతలు పెంచారు మీరందరూ. ఆ బాధ్యతతో నేను బాగా పనిచేయాలి, అహర్నిశలు పనిచేయాలి, కల్మషం లేకుండా పనిచేయాలి, అవినీతి లేకుండా పనిచేయాలి, రాగద్వేషాలు లేకుండా పనిచేయాలి, పార్టీలకు అతీతంగా పనిచేయాలి, కులాలు అతీతంగా పనిచేయాలి, ఏ ఊరైనా నా ఊరు అంటూ పనిచేయాలని నేను ఊళ్ళో ఉన్నా. ఇది పుట్టినరోజులు, సన్మానాలు ఇవన్నీ కూడా ఒక రకంగా నాయకులకు మత్తెక్కిచ్చే విషయాలు. నేనైతే ఆ మత్తు నాకు లేకుండా మరింత బాధ్యతను నాకు పెంచాలని నా భగవంతుని కోరుకుంటున్నా. ఈ విషయం ఈ పేర్లి గ్రామానికి సంబంధించి ఈ గ్రామంలో
పెద్ద మనసు చేసుకుని డాక్టర్ గారు ఇన్వైట్ చేశారు కాబట్టి ఈ రోజు ఎమ్మెల్యే గారి పుట్టినరోజున వారు మన ఊరికి రావడం చాలా సంతోషం, అభినందనీయం. తప్పకుండా మరోసారి మీరు రావాలని చెప్పి కోరుకుంటున్నాను సార్. తప్పకుండా డాక్టర్ గారు ఇంత ఖర్చు పెట్టి మన ఊరు కోసం ఎమ్మెల్యే గారిని పిలిపించి, మిత్రులను పిలిపించి ఈ రోజు ఇంత ఘనంగా చేసినందుకు కూడా డాక్టర్ గారికి కూడా నేను అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
ఈరోజు మన పార్లమెంట్ శాసనసభ్యులు వేగేశన నరేంద్ర వర్మ గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు మీ ఊరికి మన డాక్టర్ కృష్ణమూర్తి గారు మంచి డాక్టరు, మంచి పేరు గల డాక్టర్ గారు, మీ ఊరికి కూడా మంచి సేవ చేయడానికి ముందుకు వచ్చిన డాక్టర్ గారు మంచి స్నేహితులు. మరి వారిని పిలిచి ఈరోజు సన్మానం చేసి నాకు కూడా వారు గౌరవించడం నేను చాలా వారికి రుణపడి ఉంటానని చెప్తూ, మరి ఈరోజు వచ్చే రాబోయే రోజుల్లో మీ గ్రామంలో ఎటువంటి సమస్యలు ఏదైనా ఉన్నా మీ డాక్టర్ గారి ద్వారా సంప్రదించి మన ఎమ్మెల్యే గారి దగ్గర ఏ సమస్యను కూడా మీరు పరిష్కరించే ఉంటే బాగుంటుందని నేను మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు చెప్తూ.
మిత్రులారా.
గారికి వచ్చినట్టుగా నేను అడుగుతున్నాను. ఈరోజు వారికి సన్మానం చేయాలని మేము అనుకుంటున్నాము. కాబట్టి అందరూ కూడా సహకరించాల్సి ప్రార్థన.
ఏరా, నిజం.